ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఘోరంగా ఓడిపోయిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన పరిపాలన గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీ పరిపాలన, మీ హయాంలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అవినీతిమయమైపోయింది, అంత నాసిరకంగా మీ పరిపాలన నాసిరకంగా తయారైంది. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. ప్రజలు మీకు తీవ్రంగా బుద్ధి చెప్పారు. మీరు పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేసిన మాట్లాడినందుకు గాను ప్రజలు మీకు తగిన దండన విధించారు. మిమ్మల్ని అధికారానికి దూరంగా పెట్టారు. ప్రతి ఒక్కరిని కూడా యాభై వేలు పైగా మెజార్టీతో ఓడించారు. దానికి కారణం ఈ సంధి ప్రలాపనే. ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ప్రజలు మళ్ళీ మీకు బుద్ధి చెప్తారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత మీకు లేదు. ప్రజలు తీర్పు ఇచ్చారు, మీరు అనర్హులు. ప్రజలు మీ గుణపాఠం చెప్పారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీరు చూసి వార్చలేక చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. తిరుపతి ప్రసాదంలో నాసి రకం నెయ్యి మీరు కొనటం వల్ల ఈ సమస్యలన్నీ కూడా వచ్చినాయి. ఇవాళ దాన్ని ప్రక్షాళన చే ప్రక్షాళన దిశగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తారు. మీరు రాజకీయం చేయొద్దు. తిరుపతి లడ్డూలో క్షీణించిపోయింది, నాసిరకంగా తయారైంది మీ హయాంలో. దాన్ని ప్రక్షాళన దిశగా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రక్షాళన చేస్తారు, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తారు.